హలో ఫ్రెండ్స్, ఈ సైకిల్ చూడండి. మొత్తం కూటమి ప్రభుత్వానికి సంబంధించిన స్కీములు కానీ, అమరావతి, విశాఖ రైల్వే జంక్షన్ ఇలాంటి వాటి అన్నింటినీ ప్రమోట్ చేసుకుంటూ ఒక అబ్బాయి సైకిల్ తయారు చేశాడు. ఈ సైకిల్ తొక్కుకుంటూ నరసాపురం నుంచి vizag వరకు వచ్చేసాడు. ఇక్కడ cii summit జరుగుతుంది కదా, పెట్టుబడుల సదస్సు vizag లో. ఆ సందర్భంగా దీన్ని ప్రమోట్ చేసి ఇక్కడ తిరుగుతున్నాడు అనమాట. అందరికీ చాలా అట్రాక్టివ్గా అనిపించింది.
పులగాల సుబ్రహ్మణ్యం అండి, ఆంధ్ర బుల్లెట్ రాజు అంటారండి.
సుబ్రహ్మణ్యం బుల్లెట్ రాజా.
చంద్రబాబు నాయుడు గారు అంత చేస్తున్నారంటే మనం ఏదో చెయ్యాలి. నిన్న తాపత్రయంతో రెండు నెలల క్రితం ఇది తయారు చేసి, ఎప్పుడు అరవై ఐదు అరవై ఐదు సంవత్సరాల క్రితం సైకిల్ మా నాన్నగారు అలాగా అలా తుడుతూ తుడుతూ ఉంటే ఇచ్చే ఇచ్చి ఇచ్చి చేసుకో అన్నారు. అలాగే చేసే రకంగా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ బాబు గారిని కలాలి, ఒక సెల్ఫీ దిగాలని అప్పటి నుంచి తిరుగుతున్నా. అప్పుడు రెండు లక్షలు ఖర్చు పెట్టాను. ఇప్పుడు కూడా ఆ భోజనం కూడా చేయకుండా నేను ఇలా తిరుగుతున్నాను. ఇదండి ఏపీ అన్స్టాపబుల్ రైడర్ సిబిఎన్ గారు, ఏపీ క్యాపిటల్ అమరావతి.
ఉమ్.
పోలవరం ప్రాజెక్టు మొదలు స్టార్ట్ అయిపోయింది కదండి, చేస్తున్నారు కదా. ఏపీ నాలుగోసారి C B N vision two zero four seven.
um. ఉమ్. ఇదేంటిది, లోకేష్ గారా?
ఆ లోకేష్ బాబు గారు ఆయన కూడా కలలేదు. మొత్తం అందరిని కలిసింది కానీ నా అందుకని మళ్ళీ వచ్చి లోకేష్ గారిని కలాలి, బాస్ గారిని కలాలండి.
లోకేష్ గారిని కలవాలి.